అవును ఫ్రెండ్స్, మీరు హెడ్డింగ్ కరెక్ట్గానే విన్నారు. గొప్పగా చచ్చిపోవటం కాదు, గొప్పగా బతకటం, ఒక మంచి జీవితాన్ని మనం జీవించినట్టు లెక్క. దాన్ని ఇప్పుడు చాలామంది నూటికి తొంభై తొమ్మిది శాతం మంది గొప్పగా చచ్చిపోతున్నారు, అంతేగాని ఉన్న వనరులతోటి హ్యాపీగా బతకలేకపోతున్నారు. సో మనం చేసే చిన్న చిన్న ఫాల్ట్స్ ఏంటి మన నిత్య జీవితంలో? ఈవెన్ ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకు కూడా అనిపిస్తుంది, అవును కదా నేను కూడా ఇట్లా ఉన్నా కొంత శాతం అని అనిపిస్తుంది. సో వీడియోని ఒక్కసారి మీరు అందరు చూడండి పూర్తిగా. సో ఒక చిన్న స్టోరీ చెప్తా మీకు. ఒక ఆయన అంటే ఒక అరవై సంవత్సరాలు ఆయన ఉన్నారు. వాళ్ళ నాన్న, ఆయన తండ్రి గారు ఆయనకి ఐదు ఎకరాల పొలం ఉండేది. సో ఐదు ఎకరాల పొలాన్ని కష్టపడి చేసి అది కొడుక్కి ఇచ్చాడు. కొడుకు వచ్చిన తర్వాత ఆ కొడుకు ఏం చేశాడు, పది ఎకరాలు చేశాడు. సో పది ఎకరాలు ఎంత, ఒక్కో ఎకరం కోటి రూపాయలు అంట అక్కడ. అంటే పది కోట్ల ఆస్తి ఆ ఆసామికి ఉంది. అరవై సంవత్సరాల ఆసామికి పది కోట్లు. సో అరవయో సంవత్సరం పడింది. అట్లాగే పంట, మరి పది ఎకరాల మీద పంట ఎలా పండుతుంది, తక్కువ పండుతుంది. దాని మీద వచ్చిన వాటితోటే అన్నీ చూసుకుంటూ ఉండటానికి మాత్రం నాకు పది కోట్లు ఉన్నాయని గొప్పగా ఇలా బతుకుతున్నాడు. కానీ ఆదాయం చూస్తేనేమో తక్కువ. సో రోజువారీ ఖర్చులు ఇవన్నీ పోను, ముసలి తల్లిదండ్రులు వాళ్ళ వైద్యానికి చూసుకోవాలి, ఇంట్లో ఖర్చులు, పిల్లల ఖర్చులు, పిల్లలు సెటిల్ అయిపోయారు కానీ వాళ్ళకి ఏదైనా పంపించాలి, చెయ్యాలి అన్నా, ఏమైనా గిఫ్ట్స్ ఇవ్వాలన్నా, ఏదైనా ప్రతిదీ కూడా ఒక పది కోట్ల ఉన్నాయి అంటే గొప్పవాడు అన్నట్టు లెక్క. అయితే గొప్పవాడు ఆస్తుల వరకే గొప్పగా ఉన్నాయి, కానీ జీవితం మాత్రం సాధారణం కంటే కూడా తక్కువ దిగువ స్థాయిలో జీవనం సాగిస్తున్నాడు. ఇప్పుడు ఒక అరవై సంవత్సరాల వ్యక్తి ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు? సుమారు ప్రతి ఒక్కళ్ళం కూడా మనం ఇట్లా ఎస్టిమేట్ చేసుకోవాలి. అరవై సంవత్సరాలు ఉన్నాయంటే మంచిగా జీవిస్తే ఎలాంటి ఆరోగ్య అంటే యాక్సిడెంట్లు, బోక్సిడెంట్లు ఇట్లాంటి అను అన్యూజువల్లీ కాకుండా, న్యాచురల్ డెత్ వస్తే జబ్బులు గిబ్బులు ఏమీ రాకుండా ఉంటే ఒక ఎనభై సంవత్సరాలు వేసుకోవాలి. అంటే ఈ అరవై సంవత్సరాలు ఆయనకి ఇరవై సంవత్సరాల టైం భూమి మీద ఉంది. ఓన్లీ ఇరవై సంవత్సరాలు ఉంది. మరి ఇరవై ఏళ్ళు నువ్వు ఎలా బతకాలి? నువ్వు సమాజానికి పది కోట్లు ఉన్నాయి, గొప్పడుగుంటున్నావు, కానీ నువ్వు బతికే బతికే ఎలా ఉంది? సాలీ సాలని బతుకులాగా ఉంది. అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి అంటే అరవై సంవత్సరాలు వచ్చే వరకు, ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చే వరకే సంపాదనా మార్గంలో ఉండాలి. యాభై నుంచి అరవైకి ట్రాన్సిషన్ పీరియడ్, అంటే పిల్లలు సెటిల్ అవుతూ ఉంటారు. సో అప్పుడు కూడా కష్టపడతావు. ఇక అరవై ఏట వచ్చినాక కష్టపడటం ఆపేసేయాలి. ఎందుకంటే నీకు ఉండే టైము భూమి మీద ఇరవై సంవత్సరాలు మాత్రమే.
ఆ ఇరవై సంవత్సరాలు కూడా లాస్ట్ ఐదు సంవత్సరాలు వృద్ధాప్యం, కళ్ళు కనపడవు, చెవులు వినపడవు, శరీరం సహకరించదు. అంటే నీకు భూమి మీద పదిహేను సంవత్సరాల టైం మాత్రమే ఉంది. అంటే ప్రతిరోజు కూడా నీకు ఇంపార్టెంట్ ఈ భూమి మీద. సో నువ్వు కష్టపడి సంపాదించుకున్నావు, పది కోట్ల ఆస్తుంది, మరి నీకు వాడుకోవడానికి డబ్బు లేదు. సో ఈ పది సంవత్సరాలే నీకు ఉంది ఇక్కడ భూమి మీద. అలాంటప్పుడు ప్రతిరోజు నువ్వు ఎలా బతకాలి, ఇంకా సంపాదించాలి అన్న థాట్ పక్కకు తీసేయాలి. ఇక ఇంకా సంపాదించాలి అంటే ఇంకా నువ్వు అనుభవించే టైం నీకు లేదు. ఓన్లీ పది సంవత్సరాలే నీకు అనుభవించే టైం భూమి మీద ఉంది అనుకోవాలి. అప్పుడు నువ్వేం చేయాలంటే నెల నెల ఆదాయం వచ్చేటట్టుగా మనం ఒకటి క్రియేట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు పది ఎకరాల పొలం ఉంది, పిల్లలు సెటిల్ అయిపోయారు, వృద్ధు వృద్ధులైన తల్లిదండ్రులు చూసుకోవాలి, నీ భార్య నువ్వు చూసుకోవాలి, నీ ఇల్లు నువ్వు చూసుకోవాలి, పిల్లల బాధ్యత అయిపోతే సరే, అవ్వకపోతే అదొకటి. ఇప్పుడు నువ్వేం చేయాలి అంటే ఒక రెండు ఎకరాల భూమి అమ్మేస్తే రెండు కోట్లు వస్తాయి కదా. ఆ రెండు కోట్లని పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంకులోనో లేదంటే ఏ రెండు షాప్స్ తీసుకోవాలి, లేదా అపార్ట్మెంట్స్ కొనాలి. ఏదైనా కానీ నెల నెల నీ చేతిలో ఆదాయం పడేటట్టుగా ఉంచుకోవాలి. అంతేగాని అమ్మో నా పది కోట్లు నా పది కోట్లు అలానే ఉంచాలంటే నువ్వు ఆ పేదరికంలో ఉన్న గొప్పవాడు అన్నట్టు, కోటీశ్వరుడివి, పేదరికంలో మగ్గుతున్న కోటీశ్వరుడు అవుతావు. అలా కాకుండా నీకున్న ఈ తక్కువ టైంలో నువ్వు ఎంజాయ్ చేయాలి అంటే కనుక నెల నెల నీకు ఒక ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు మినిమం నీకు ఆదాయం వచ్చేటట్టుగా నువ్వు పెట్టుకోవాలి. ఇంకా పొలాలు పట్టుకో. సో యంగ్ జనరేషన్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళు ప్లానింగ్ మోడ్లో ఉంటారు, అంటే ఆ సంపాదించే మోడ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు దాచుకునే స్టేజ్లో ఉంటారు. వాళ్ళు కొనుక్కోవాల్సింది పొలాలు కానీ ఎసెట్స్ కానీ, అంటే నెల నెల ఇన్కమ్ రానివి కొనుక్కోవాల్సింది ఎవరు, నలభై సంవత్సరాల యాభై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు మాత్రమే. యాభై దాటింది అంటే ఇక మీరేం చేయాలి అంటే నాకు నెల నెల ఆదాయం ఎలా వస్తుంది, నేను సంపాదించిన ఈ కోట్ల వల్ల నేను దాన్ని మరల ఎలా ఇన్వెస్ట్ చేస్తే నాకు నెల నెల ఆదాయం వస్తుంది అనేది మనం ఆలోచించుకోవాలి. అలాగే ఇప్పుడు ఆ పది ఎకరాల ఆసాం ఏం చేయాలంటే ఆ రెండు ఎకరాలు తీసుకెళ్ళి ఒక రెండు అపార్ట్మెంట్లు కొన్నాడు అనుకో, అంటే అదేంటండి భూమి పొలం మీద నాకు సంవత్సరానికి ఇన్ని లక్షలు వస్తున్నాయి అంటే సంవత్సరం, కానీ నెల నెల రెంట్లు వచ్చేదానికంటే ఆదాయం తక్కువ ఉంటుంది. సో ఏం చేయాలి, ఈ అరవై వాళ్ళకే చెప్తున్నా, ఇది మళ్ళీ నలభై వాళ్ళకి వర్తించదు. నలభై వాళ్ళు ఎసెట్స్ అమ్ముకొని పెట్టుకోకూడదు. ఇదల్లా ఏంటంటే బాధ్యతలు అయిపోయిన ఉన్న కోటీశ్వర్లకి నేను చెప్తున్నా.
పేదరికంలో బతికే కోటీశ్వర్లు ఉంటారే వాళ్ళకి నేను చెప్పేది. మీరేం చేయాలి అంటే రెండు ఎకరాల పొలం అమ్మండి, లేదంటే ఎన్ని సైట్లు కానీ భూములు కానీ ఏమన్నా ఉంటే అవి అమ్మేసి నెల నెలా డబ్బులు వచ్చే మార్గం ఉన్నాయి కొనుక్కోవాలి. కొనుక్కొని నెలకి లక్ష రెండు లక్షలు చేతిలో పడేటట్టు చూసుకొని హ్యాపీగా అప్పుడు మీరు బతుకున్న ఆ బతుకుతున్న కోటీశ్వరుడు మీరు. లేదు అలాగే నాకు భూమి అమ్మటం ఇష్టం లేదు, నా భూమి అమ్మో నేను కష్టపడి సంపాదించుకున్న తినటానికి తిండి లేదు, అక్కడే భూములు మాత్రం ఇట్లా కనపడుతూ ఉంటాయి, కోటీశ్వరుడు కానీ తినటానికి సరైన ఫుడ్ లేదు, ఎందుకంటే ఆదాయం తక్కువ ఉంది, ఆ వచ్చే ఆదాయం సరిపోవట్లేదు, సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి అది సరిపోవట్లేదు. సో అలాంటప్పుడు ఇలాంటి స్టాండ్ అనేది తీసుకోవాలి. ఎవరైనా సరే అబౌవ్ సిక్స్టీ ఓ ఫిఫ్టీ నుంచే మనం ప్లానింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ఫిఫ్టీ ఫైవ్ క్రాస్ అవుతున్నాయి అంటే కూడా ఫిఫ్టీలో అరుగు పెడుతున్నప్పుడల్లా మనం సేవింగ్స్ మోడ్కి వెళ్ళకుండా నాకు ఆదాయ వనరులు ఎలా వస్తున్నాయి, నాకు నెల నెల ఎలా వస్తున్నాయి అనేది మనం ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు ఇలా ఆలోచించుకొని నెల తిరిగేసరికి నీకు చేతి నిండా డబ్బులు వస్తున్నాయి, చక్కగా నీ వృద్ధులైన తల్లిదండ్రులకి నువ్వు పెడుతున్నావు, నీకు నీ భార్యకి నువ్వు చక్కగా పెడుతున్నావు, నీకు కావాల్సిన బట్ట కొనుక్కో, ఎందుకంటే నీకున్నది ఓన్లీ పది సంవత్సరాలు మాత్రమే. చెప్పా కదా, మిగతాదంతా వృద్ధాప్యం, కళ్ళు కనపడవు, వినపడవు, అలాంటప్పుడు పెద్దగా వాళ్ళకంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఏదో ఉంటున్నామా తింటున్నామా అంతేగాని సినిమాకి వెళ్దాం, ఎందుకంటే నడిసే వయసు నడిసే పరిస్థితి లేదు. ఒక సినిమాకి వెళ్దాం, ఒక పార్టీకి వెళ్దాం, కొత్త బట్టలు కట్టుకుందాం, దీని మీద ఇంట్రెస్ట్ ఉండదు. సో సరిగ్గా జీవించేది పది సంవత్సరాలు మాత్రమే. సో అరవై యాభై క్రాస్ చేసిన వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నెల నెల ఆదాయాలు వచ్చేవి మీరు ఉంచుకోండి, అన్నీ రాసేసి చేతులు దులుపుకొని కూర్చోకండి, అన్నీ మీ పేర్లో పెట్టుకోండి, నెల నెల ఆదాయం వచ్చేటట్టు చేసుకోండి, శుభ్రంగా వచ్చిన వాటితో కొనుక్కోండి, జీవించండి. ఉన్నతంగా గొప్పగా కోటీశ్వరులాగా జీవించు, కో కోటీశ్వరులాగా మరణించు అది. కానీ ఇప్పుడు చేసే జనాలందరూ ఏం చేస్తున్నారు, కోటీశ్వరులాగా చచ్చిపోతున్నారు, కానీ జీవితం చూస్తేనేమో చాలా పేదరికంలో మగ్గుతున్నారు. ఇది చాలా ఫ్యాక్ట్. ఇది ఎంతమంది ఉన్నారు ఇట్లా చెప్పండి నాకు. ఇది చూసే నేను వీడియో చేస్తున్నా, చాలామందిని చూసాను నేను. So fifty fifty five cross అవ్వంగానే మీ ధ్యాస మొత్తం నాకు నెల నెల ఎట్లా వస్తుంది, నాకు నెల నెల నాకు ఎలా ఇట్లా, నాకు భూమి మీద పదేళ్ళు ఉన్నాయి, పదిహేను ఏళ్ళే ఉన్నాయి, సో నా లైఫ్ను ప్రతిరోజు నేను ఎలా ఎంజాయ్ చేయాలి, భగవంతుడిచ్చిన ఈ దేహానికి ఈ ఈ జీవితము ఎండ్ అయిపోతుంది. అప్పుడు మనకి ఇతరుల మీద ఈర్ష ద్వేషాలు అట్లీస్ట్ ఈ వయసు వచ్చినాకైనా మానేయాలి. పక్కన వాళ్ళందరూ బాగుంటే అందరూ అందరూ మనకి తోడుంటారు, అది ఆలోచించాలి. అందరూ బాగుండాలని కోరుకో ఎప్పుడు కోరుకుంటాం, మనకి ఇంకా టైం లేదు భూమి మీద అన్నప్పుడు మనకు ఆ థాట్ వస్తుంది.
ఆ థాటే రావట్లేదు జనాలకి. ఎప్పుడు శాశ్వతంగా ఉన్నట్టు ఇంకా సంపాదించాలి, అరవై వచ్చినా సంపాదించాలి, డెబ్బై వచ్చినా సంపాదించాలి, అసెట్లు కొని పెట్టాలి, నెల నెల రాబడులు తక్కువ, తినేది లేదు, ఫ్రూట్స్ తినేది లేదు, హెల్త్ని చూసుకునేది లేదు. సో ఇకనైనా ఈ వీడియో చాలామందికి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఎప్పుడైనా కానీ మనం కష్టపడిన రోజులు కష్టపడ్డారండి మీరు, కష్టపడటం అయిపోయిన తర్వాత ఏజ్ వచ్చిన తర్వాత ఆదాయం ఆదాయం వచ్చేది పెట్టుకోండి. శుభ్రంగా మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకోండి, మీకు నచ్చిన పనులు చేయండి. పదేళ్ళు ఓన్లీ టెన్ ఇయర్సే ఉంది భూమి మీద అనుకోండి. ఎవరి అప్పుడెప్పుడోనంట వెనక అదేదో పడుతుందన్నారంట, అదేంటో గుర్తు రావట్లేదండి. అప్పుడంట ఇంట్లో ఉన్న మేకల్ని కోసేసుకొని, కోళ్ళని కోసేసుకొని, బిర్యానీలు వండేసుకొని, అన్నం వండేసుకొని, అంటే ఇక చచ్చిపోవు అన్నప్పుడు ఒక మనిషికి ఒక్కటే థాట్ వస్తుంది, తిండి తినాలి, హ్యాపీగా ఉండాలి అన్న థాట్ వస్తుంది. ఎప్పుడైతే నువ్వు బతుకుతావు అన్నప్పుడు తినడు, అంటే దాచుకుందాం ఫ్యూచర్కి అని చూస్తాడు. సో ఈ దాచుకోవటం అనే ప్రక్రియ ఎప్పుడైనా యంగ్ జనరేషన్ వాళ్ళకే. ఫిఫ్టీ దాటిన తర్వాత స్వార్థంగా ఆలోచించాలి, నీ గురించి నువ్వు ఆలోచించాలి. నాకు భూమి మీద నూకలు అయిపోతున్నాయి, సో ఏజ్ అయిపోతుంది, నేను ఈ రోజుని నేను ఎలా ఆస్వాదించాలి. ఫ్రెండ్స్ని ఏర్పరచుకోండి, హ్యాపీగా ఉండండి. ఇంకా పొదుపు చేయాలి, ఇంకా గీకాలి, ఇంకా చేయాలి అంటే పిల్లలకి ఎంతవరకు అంటే ఎడ్యుకేషన్ ఇవ్వాలి, వాళ్ళని ఒక కాళ్ళ మీద నిలబడేటట్టు చేయాలి. ఇక మీరు సంపాదించింది మీరు ఎంజాయ్ చేయాలి. సో ఇప్పుడు నేను రాసిన వాక్యం ఉంది కదా హెడ్డింగ్, అది ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. సో గొప్పగా చనిపోవటం కాదండి, గొప్పగా బతకాలి. పెద్దవాళ్ళందరికీ కూడా ఈ వీడియో నేను అంకితం చేస్తున్నా. Thank you.